సగ్గుబియ్యం ఉంటే కనుక ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలాంటి టిఫిన్స్ కాకుండా ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతాయి. సగ్గుబియ్యం నైట్ పడుకునే ముందు పెరుగు కొన్ని నీళ్లు వేసేసుకొని నానబెట్టుకోవాలి. పొద్దున కల్లా బాగా చక్కగా నానిపోయి ఉబ్బింటాయి సగ్గుబియ్యము. చేత్తో నలిపేసుకొని సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర తురుము వేసుకొని మళ్ళీ నలుపుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో సరిపడా బియ్యపిండి వేసుకోవాలి. నీళ్ళేమీ వేసుకోకుండా కలుపుకోవాలి. ఇందులో ఉండే తేమకి సరిపడా అన్నట్టు బియ్యపిండి వేసుకోవాలి. మీకు ఫుల్ డీటెయిల్గా వీడియో కావాలనుకుంటే రిలేటెడ్ వీడియోలో ఉంటుందండి, క్లిక్ చేసి చూడండి. నువ్వులు, జీలకర్ర, వాము, పసుపు, ఉప్పు, కారం వేసేసుకొని అంతా మళ్ళీ బాగా ఈ విధంగా కలుపుకోవాలి. మనకిప్పుడు బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. పొయ్యి మీద ఫ్రై ప్యాన్ పెట్టేసుకోవాలి, లేదంటే కూడా దోశ ప్యాన్ పెట్టుకోవచ్చు. అందులో కొంచెం నూనె వేసేసుకొని ఈ విధంగా చిన్న చిన్నగా బైట్స్ లాగా ఒత్తుకోవాలి, టిక్కీస్ లాగా పెట్టేసుకొని మూత క్లోజ్ చేసుకొని